హలో హాయ్, ఈరోజు మనం collar neck blouse 100 meters 40 size blouse stitching చూద్దాం. వేస్ట్ క్లాత్ ఉందిగా, స్టిచ్చింగ్ వీడియో చూడకపోతే ఆ స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది. తర్వాత ఆ వేస్ట్ క్లాత్ని కట్ చేసుకుని 2 పీసెస్ని జాయింట్ చేసుకుని ఆ జాయింట్ పీస్ని తీసుకుని మనం బ్యాక్ పార్ట్ బ్లౌజ్కి మనం నెక్ బ్లౌజ్కి అతికించాలి. నార్మల్ బ్లౌజ్కి కుట్టుకుంటాను కదా, అట్లానే మీరు కూడా బ్లౌజ్కి అతికించేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ ఓపెన్ చేసి వెనక్కి మడిచి మడిచిన దాని దగ్గర చివరన ఒక కుట్టు వేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్ ఎట్లయితే కుడతామో అట్లానే ఇది కూడా స్టిచ్ చేసుకోవడమే. ఓపెన్ చేసి వెనక్కి తిప్పి ఇప్పుడు ఒక ఫోల్డింగ్ లోపలికి మడిచి క్లాత్ని ఒక స్టిచ్ మళ్ళీ పై వైపు వేసుకోవాలి. తర్వాత కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర ఒక ఫోల్డింగ్ వర్క్ చేసి ఒక 2.5 ఇంచుల పొడవు మనం మార్క్ చేసుకుని మార్కింగ్ చేసుకుని వెనకాల డాట్స్ని కుట్టుకోవాలి. వెనకాల డాట్స్ ఖచ్చితంగా కుట్టుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఒక 2.5 ఇంచులు పెట్టుకుని బ్యాక్ పార్ట్ డాట్స్ని కుట్టుకోవాలి. Right side and left side కూడా కుట్టుకోవాలి. సేమ్ ఇది కూడా 2.5 ఇంచులు పెట్టుకుని కుట్టుకోవాలి. తర్వాత మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే ఆ వేస్ట్ క్లాత్ని నెక్ పీస్ కటింగ్ చేసుకున్నాం కదా, ఆ నెక్ పీస్ చుట్టూ డబుల్ కుట్టు వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం కట్ చేసుకోవాలి. నేను వీడియోని ఫాలో అవుతూ మీరు కుట్టండి. తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఆ చిన్న చిన్న కట్స్ అనేవి మనం పీస్ మీద పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నెక్ పీస్ మీద పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఓపెన్ చేసి ఒక ఫోల్డింగ్ చేసి రెండు సమానంగా ఫోల్డింగ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ని మధ్యలో కటింగ్ చేసేసుకోవాలి. అంటే right side and left side వేసుకోవడానికి కాలర్. మీ దగ్గర బకరం ఉంటే బకరమైనా అవైలబుల్ ఉంటే మీరు కూడా కుట్టుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ చూపిస్తున్నాను కదా, హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని నీట్గా కుట్టేసుకోవాలి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకోవాలండి. రెండు కూడా రెడీ చేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఒక చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని లోపలికి ఫోల్డింగ్ చేసి, ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా ఇంత నీట్గా ఫినిషింగ్. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇంకొకటి పీస్ కూడా రెడీ చేసేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని ఒక ఫోల్డింగ్ చేసి నెక్ కుట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం నెక్ అనేది రెడీ అయిపోయింది. మనకి నెక్ రెడీ అయిపోయింది కదా. ఆ రెండు ఎదురు బెదురు పెట్టుకుని ఒరిజినల్ ఒరిజినల్ కలిపి మనం రాంగ్ సైడ్ ఒక స్టిచ్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దాన్ని ఓపెన్ చేసి మధ్యలో ఒక కుట్టు left side and right side కూడా వేసుకోవాలి. మనం రాంగ్ సైడు ఒరిజినల్ సైడ్ని ఓపెన్ చేసి నెక్ పీస్ని ఓపెన్ చేసి కుట్టాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద పెట్టి ఇప్పుడు మనం నెక్ పీస్ కుట్టాం కదా, ఆ పార్ట్ని కుట్టి చివరి వరకు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నెక్ పీస్కి అతికించేసుకోవాలి. చూసారు కదా, మీరు కావాలంటే మిషన్ కుట్టైనా వేసేసుకోవచ్చు కాలర్కి, లేదు హెమ్మింగ్ చేసుకుంటాము అంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే మిషన్ కుట్టు అయితే వేసేస్తున్నాను ఒక కాలర్కి. ఆ కాలర్ మీరు కూడా వేసేసుకోవాలనుకుంటే వేసేసుకోవచ్చు, బాగుంటుంది ఫినిషింగ్ కూడా. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి ఎట్లా పెట్టేస్తాము, మార్కింగ్ ఎట్లా చేసుకుంటామో అట్లానే చేసేసుకోవడమే. చెస్ట్ మార్కింగు నార్మల్ బ్లౌజ్కి ఎట్లా అయితే మనం క్రాస్ బెల్ట్లు వేస్తామో అట్లానే క్రాస్ బెల్ట్లు వేసేసుకోవడం. మళ్ళీ హ్యాండ్స్ కూడా సేమ్ నార్మల్ బ్లౌజ్కి ఎట్లా చేస్తామో అట్లానే. ఒకవేళ మీకు ఫుల్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను ఇంకొక వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఓన్లీ బ్యాక్ పార్ట్ అండ్ కాలర్ని చూపిస్తున్నాను, చెస్ట్ మార్కింగ్ కూడా చూపిస్తున్నాను. వీడియోని ఫాలో అవుతూ చెస్ట్ మార్కింగ్ కూడా చేసుకుని కుట్టేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.